సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రాజకీయ కార్యాచరణపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో కవిత ఇంటికి సమీపంలో జాగృతి కొత్త కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. బంజారా హిల్స్ లో ఏర్పాటు చేసిన జాగృతి నూతన కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. తెలంగాణ జాగృతి బ్యానర్లో ఆచార్య జయశంకర్, కేసీఆర్ ఫోటోలను పెట్టారు. కొత్త కార్యాలయంలో బిఆర్ అంబేద్కర్, ఆచార్య జయశంకర్, తెలంగాణ తల్లి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలతో పాటు అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయం ప్రారంభించడంతో ఇందిరా పార్క్ వద్ద పనిచేస్తున్న తెలంగాణ జాగృతి కార్యాలయం మూసివేయనున్నారు. కల్వకుంట్ల కవిత తన నివాసం పక్కన ఉన్న భవనంలో తెలంగాణ జాగృతి నూతన కార్యాలయం ప్రారంభించారు. దీనికి సంబంధించిన పూజలు నిర్వహించారు. ఇక మరోవైపు జాగృతికి అనుబంధంగా ముప్పై విభాగాలను ఏర్పాటు చేయాలని కవిత నిర్ణయించినట్టుగా సమాచారం అందుతోంది. పది రోజుల క్రితమే మహిళా యువ జాగృతులను ఏర్పాటు చేసిన కవిత తాజాగా సింగరేణి జాగృతిని ఏర్పాటు చేశారు. త్వరలో ఆర్టీసీ, విద్య, రైతు, ఉద్యోగ జాగృతులను కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఓ వారం పది రోజుల్లో ఆయా కమిటీలకు ఒక రూపు తీసుకొచ్చి వాటిని గ్రౌండ్లోకి తీసుకెళ్లాలని భావిస్తున్నట్టుగా తెలిసిందే. జాగృతికి అనుబంధ విభాగాలను ఏర్పాటు చేయటం ద్వారా ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, మహిళలు తదితర వర్గాల సమస్యలపై పోరాటం చేయాలని ఆమె నిర్ణయించుకున్నారంటున్నారు. మంగళవారం జరిగిన సమావేశంలో ఇదే అంశాన్ని జాగృతి నేతలకు కవిత తేల్చి చెప్పారని తెలిసిందే. పార్టీ నేతలు కలిసి వచ్చినా రాకపోయినా తమ పోరాటాన్ని మాత్రం కొనసాగించాలని, జాగృతి సైన్యం బలమేంటో చూపించాలని ఆమె స్పష్టం చేసినట్టుగా సమాచారం అందుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.